ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? నా పేరు Santosh. Welcome back to my channel SanthoshaSamayam. ఈ వీడియోలో మనం తెలంగాణలో కాకతీయుల కాలంలో కట్టిన ప్రసిద్ధ శివాలయం, అలాగే ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో వారిచే గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం, అలాగే చుట్టూ ప్రకృతితో అలా నీళ్లపై బోటింగ్ చేస్తూ ఒకరోజు ఫుల్లుగా ఎంజాయ్ చేసి రావాల్సిన మోస్ట్ సీనరిక్ ప్లేస్ అయిన లక్నవరం కేబుల్ బ్రిడ్జ్, అలాగే బోటింగ్ విశేషాల గురించి ఇవాల్టి ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ముందు మనం వెళ్ళబోతున్న లొకేషన్ రామప్ప దేవాలయం. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రం ప్రస్తుత ములుగు జిల్లాలోని వెంకటాపురం మండలంలోని పాలంపేట అనే గ్రామంలో ఉంది. హైదరాబాద్ నుండి సుమారు 220 కిలోమీటర్ల దూరంలో, వరంగల్ నుండి 70 కిలోమీటర్ల దూరంలో, అలాగే జిల్లా కేంద్రమైన ములుగు నుండి 16 కిలోమీటర్ల దూరంలో, అలాగే మేడారం సమ్మక్క సారక్క నుండి 52 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి డైరెక్ట్ బస్ కనెక్టివిటీ లేదు. ముందుగా రాష్ట్రంలోని ఎక్కడి నుండి అయినా ముందుగా వరంగల్ చేరుకొని, అక్కడి నుండి ములుగు చేరుకొని, అక్కడి నుండి ఆటోలో ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఉదయం 8 గంటలకు మేము హైదరాబాద్ నుండి రామప్ప ఆలయానికి స్టార్ట్ అయ్యాము. హైదరాబాద్ నుండి రామప్ప 220 కిలోమీటర్ల దూరం ఉండగా మాకు జర్నీ టైం 3.5 గంటల సమయం పట్టింది. రామప్ప ఆలయానికి వెళ్ళే దారిలో ములుగుకి ఎంట్రన్స్లో మనకి ఎడం వైపుకి గ్రామదేవత అయిన గట్టమ్మ దేవాలయం ఉంటుంది. మేడారం జాతరకు వెళ్ళే భక్తులు ముందుగా ఈ అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని ఆ తర్వాత మేడారం సమ్మక్క సారక్క ఆలయానికి వెళ్తారు. అందుకే ఈ ఆలయాన్ని గేట్వే ఆఫ్ మేడారం అని కూడా అంటారు. ఈ ఆలయం ప్రధానంగా ఆదివాసుల ఇలవేల్పు అమ్మవారు. అలా గట్టమ్మ ఆలయం దర్శనం చేసుకొని ఈ ఆలయం నుండి 19 కిలోమీటర్ల దూరంలో ఉన్న రామప్ప ఆలయానికి బయలుదేరాము. వరంగల్ నుండి ఏటూరు నాగారం వెళ్ళే మెయిన్ రోడ్ నుండి ఇంచెర్ల జంక్షన్ దగ్గర ఇలా ఎడం వైపుకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ జంక్షన్ నుండి ఆలయం 11 కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. ఈ 11 కిలోమీటర్ల రూట్ మొత్తం ఇలా చెట్లతో తోరణాలు కట్టినట్లు చుట్టూ పచ్చని పొలాలతో మీ రాకకు ఆహ్వానం చెప్తున్నాయా అన్నట్లు ఉంటుంది.
ఇదే రామప్ప రుద్రేశ్వర ఆలయం మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ వెహికల్ ఎంట్రన్స్కి 50 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఆలయం కన్నా ముందు మనం రామప్ప లేక్లో బోటింగ్కి వెళ్దాం. రామప్ప ఆలయం ముందు ఆగకుండా అదే రోడ్లో ముందుకు వెళ్తే మనకి రామప్ప లేక్ పాయింట్ వస్తుంది. ఇదే రామప్ప లేక్ స్పాట్. ఇక్కడ బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. నలుగురికి 350 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అప్పట్లో కట్టిన ఏదో ఆలయం శిథిలమైపోయింది. ఇలా క్రిందకు వెళ్తే మనకి బోటింగ్ పాయింట్ కనిపిస్తుంది. ఇక్కడ మనకి స్పీడ్ బోట్సే ఉంటాయి. మేము ఐదుగురం వెళ్ళాము. మా దగ్గర 500 రూపాయలు ఛార్జ్ చేశారు. ఈ బోటింగ్ అండ్ ఇక్కడ మెయింటెనెన్స్ అంతా తెలంగాణ టూరిజమే చూసుకుంటుంది. సో మీకు ఏ అనుమానం అక్కర్లేదు. పదండి, బోటింగ్కి వెళ్తూ చుట్టూ ఈ అందమైన లొకేషన్స్ని చూసొద్దాం. మనం ఎక్కిన ఈ బోట్ని ఫాస్ట్గా తీసుకెళ్ళి మిడిల్లో కట్స్ అండ్ స్టంట్స్ చేస్తారు. కొంచెం భయంగా ఉంటుంది, కానీ లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. చక్కని నేచర్లో థ్రిల్ ఫీల్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇక్కడ బోటింగ్ని ఎక్స్పీరియన్స్ చేయండి. జీవితంలో మర్చిపోలేరు ఆ ఫీలింగ్స్ని. అలా బోటింగ్ ఎంజాయ్ చేసి తిరిగి రామప్ప ఆలయానికి చేరుకున్నాం. ఈ ఆలయం బయటే మనకి వెహికల్ పార్కింగ్ ఉంటుంది. వెహికల్ పార్క్ చేసి ఆలయం లోపలికి వెళ్తున్నాము.
ఇదేనండి కాకతీయ రుద్రేశ్వర దేవాలయం. అందరికీ ఈ ఆలయం రామప్పగా తెలుసు. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు తెరిచి ఉంటుంది. అలాగే లోపలికి వెళ్ళడానికి ఎలాంటి ఎంట్రన్స్ టికెట్ తీసుకునే అవసరం లేదు, ఉచితంగానే వెళ్ళొచ్చు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, రామప్ప ఆలయం అంటున్నాను, అలాగే రుద్రేశ్వర దేవాలయం కూడా అంటున్నాను. ఆ విషయం తెలియాలంటే మీకు ఈ ఆలయ స్థల పురాణం గురించి చెప్పాలి. మన భారతదేశంలో కాకతీయ రాజవంశం వదిలిపెట్టిన అద్భుతమైన సాంస్కృతిక మరియు నిర్మాణ వారసత్వాన్ని సృష్టించే రామప్ప ఆలయం చరిత్ర చాలా ఆసక్తికరంగా ఉంటుంది. 1200 సంవత్సర ప్రారంభంలో కాకతీయ అని పిలువబడే రాజవంశం ఈ ప్రాంతాన్ని పరిపాలించినప్పుడు రామప్ప ఆలయం నిర్మించబడింది. క్రీస్తు శకం 1199 నుండి 1262వ సంవత్సర కాలంలో గణపతి దేవ ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న సమయంలో రేచర్ల రుద్రుడు అనే అతను సైనాధిపతిగా ఉండేవారు. ఆయన పేరు మీదుగా ఈ ఆలయంలో శివుడి పేరుని రుద్రేశ్వరుడిగా పిలవగా దీనిని నిర్మించిన శిల్పి పేరు రామప్ప. అందుకే ఈ ఆలయాన్ని నిర్మించిన శిల్పుడైన రామప్ప పేరు మీదుగా ఈ ఆలయాన్ని రామప్పగా ప్రసిద్ధి చెందింది. మన భారతదేశంలో ఒక శిల్పి పేరుతో పిలువబడే ఏకైక ఆలయం ఈ రామప్ప ఆలయం. క్రీస్తు శకం 1173లో ఆలయ నిర్మాణ పనులు ప్రారంభమయ్యి సుమారు 40 ఏళ్ల తర్వాత అంటే క్రీస్తు శకం 1213లో ఆలయ నిర్మాణం పూర్తయింది. ఈ ఆలయ గోపురం తేలికైన ఇటుకలతో రూపొందించారు. ఈ ఇటుకలను ప్రత్యేకమైన మట్టితో పాటు ఏనుగులద్దె, అడవి మొక్కల జిగురు, ఊకపొట్టు, మరికొన్ని పదార్థాలు కలిపి తయారు చేశారు. ఈ పదార్థాలన్నీ సరైన మోతాదులో ఉపయోగించి గట్టిదనం ఉంటూనే తేలికగా ఉండే ఇటుకలను రూపొందించారు. ఇవి నీటిలో కూడా తేలుతాయి. ప్రపంచవ్యాప్తంగా 42 వారసత్వ కట్టడాలు యునెస్కో పరిశీలనకు ఎంపికవ్వగా మన దేశం నుండి 2020 సంవత్సరానికి రామప్పకు మాత్రమే ఈ ఖ్యాతి దక్కింది. రెండు రాష్ట్రాల్లో వారసత్వ గుర్తింపు పొందిన తొలి కట్టడంగా రామప్ప రికార్డు సృష్టించింది. ఈ ఆలయం నేల నుండి 6 అడుగుల ఎత్తున నక్షత్రాకార మండపపై నిర్మించారు. నీటి మీద తేలియాడుతాయని చెప్పే ఇటుకలతో గర్భాలయం, విమానం నిర్మించారు. గుడిని ప్రధానంగా ఎర్ర ఇసుకరాయి, రెడిష్ శాండ్ స్టోన్తో నిర్మించారు. బయటి భాగంలో నల్లరాయిని వాడారు. పునాది లేకుండా నేరుగా ఇసుకపై ఈ గుడిని నిర్మించారు. ఇప్పటికీ రాయి రంగు కోల్పోలేదంటే అప్పటి శిల్పుల నిర్మాణ సామర్థ్యం.
అనేక యుద్ధాలు, దాడులు, 17వ శతాబ్దంలోని ఒక భూకంపాన్ని సైతం ఈ గుడి తట్టుకొని నిలిచింది. అయితే గుడి పరిధిలోని కొన్ని చిన్న నిర్మాణాలు దెబ్బతిన్నాయి. ఈ గుడి నిర్మాణం సాంకేతికను రెడ్ బాక్స్ టెక్నిక్ అని పిలుస్తారు. భూకంపాలను తట్టుకునేలా దీన్ని నిర్మించడం విశేషం. స్తంభం నుండి పైకప్పు మధ్యలో ఉన్న నల్లరాతితో చెక్కిన నాట్య భంగిమలు, మండపం పై లోపలి భాగంలో చెక్కిన సూక్ష్మ శిల్పాలు, బయటి గోడలపైన స్తంభాలపైన ఉన్న వివిధ శిల్పాలు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఎర్ర ఇసుక ఇటుకల మేళవింపు ఈ ఆలయం. గర్భగుడి ముందుండే మండపంలో అద్భుత శిల్పకళ ఉంటుంది. పురాణ గాథలు, నాట్యగత్తెలు, సంగీత వాయిద్యకారులు, పౌరాణిక జంతువులు ఇలాంటివి ఈ శిల్పాలపై చెక్కారు. హై హీల్స్ వేసుకున్న మహిళ శిల్పం ప్రత్యేక ఆకర్షణ. సాధారణంగా ఆలయంలోని గర్భాలయంలో వెలుతురు తక్కువగా ఉంటుంది. కానీ రామప్ప ఆలయంలోని గర్భాలయంలో రాత్రి వేళలో మినహా రోజంతా వెలుతురు ఉంటుంది. ఇందుకు ఆలయంలో నిర్మించిన స్తంభాలే కారణం. బయట ఉండే కాంతి నునుపైన స్తంభాలపై పరివర్తనం చెంది గర్భాలయంలో పడటం వల్ల ఆ వెలుతురు వస్తుంది. అంతేకాదు, ఈ ఆలయంలో ఉండే నందీశ్వరుడు ఎటువైపు నుండి చూసినా అది మన వైపే చూస్తున్నట్లు ఉంటుంది. కాకతీయుల సామ్రాజ్యం పతనం తర్వాత 1323లో ఈ ఆలయం మూతబడింది. తరువాత 600 ఏళ్లకు నిజాం ప్రభుత్వ హయాంలో 1911లో గుడికి మరమ్మతులు చేశారు. కాకతీయులు యుద్ధానికి వెళ్లే ముందు తమ సైన్యంలో స్ఫూర్తి నింపడానికి పేరిని శివతాండం అనే నాట్యం చేయించేవారు. ఈ నాట్యంలోని భంగిమలను ఆలయానికి ఇరువైపులా 60 శిల్పాలుగా చెక్కారు. 1983లో నటరాజ రామకృష్ణ ఈ శిల్పాలను ఆధారం చేసుకొని పేరిని నృత్యాన్ని పునరుద్ధరించారు.
ఎంతో ఘనమైన చరిత్ర, అద్భుతమైన శిల్పాల సంపద కలిగిన ఈ రామప్ప ఆలయాన్ని మీ పిల్లలతో కలిసి చూడండి. వాళ్ళకి మన దేశపు వైభవాన్ని, మన చరిత్ర గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు చేస్తున్న ఇలాంటి ఎన్నో కట్టడాలను వాళ్ళకి పరిచయం చేయండి. అలా రామప్ప చూసుకొని ఇక్కడి నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్నవరం లేక్ చూడ్డానికి వెళ్తున్నాము. వీకెండ్ వచ్చిందంటే చాలు ఉద్యోగులు తమ ఫ్యామిలీతో సరదాగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడుతుంటారు. సిటీలోని బిజీ బిజీ లైఫ్కి దూరంగా సరదాగా 2 రోజుల పాటు ప్రశాంతంగా గడిపేందుకు పర్యాటక ప్రాంతాలకు వెళ్తుంటారు. అలా హైదరాబాద్, వరంగల్ నగరాలకు అతి సమీపంలో ఉన్న లక్నవరం లేక్ వీకెండ్ పర్యాటకులతో సందడిగా ఎంజాయ్ చేసే చక్కని పిక్నిక్ స్పాట్. ఒకప్పుడు కేవలం పంట పొలాలకి సాగునీరు అందించే సరస్సుగా లక్నవరం సరస్సు ఉపయోగపడేది. కానీ గుట్టల నడుమ సరస్సు ఉండటం, పర్యాటక రంగంగా అభివృద్ధి ఎంతోమంది పర్యాటకులను ఆకర్షించవచ్చని తెలంగాణ పర్యాటక శాఖ ఇక్కడ అభివృద్ధికి తీవ్రంగా కృషి చేస్తుంది. దానిలో భాగంగానే లక్నవరంలో వుడెన్ కాటేజీలు, గ్లాస్ కాటేజెస్లు, restaurant, speed boats, cycling boats, ropeway వంటి ఏర్పాట్లు చేస్తున్నారు. లక్నవరంలోకి మన వెహికల్ ఎంట్రన్స్ అవ్వడానికి 50 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. లక్నవరంలో కేబుల్ బ్రిడ్జ్ ఉంటుంది. దానిపై నుండి మనం అటువైపు ఉన్న దీవికి వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. పెద్దవాళ్ళకి 10 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. 5 నుండి 10 సంవత్సరాల చిన్నపిల్లలకి 5 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు.
ఇక్కడ బోటింగ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. స్పీడ్ బోట్ అయితే ఒక్కరికి 100 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ రోపింగ్ కూడా చేయొచ్చు. ఈ దీవి నుండి అటువైపుకి వెళ్ళి మళ్ళీ అటు నుండి ఇటువైపుకి రావచ్చు. దీనికి 3000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. మేము రామప్పలో స్పీడ్ బోట్ రైడ్ చేశాం కదా, ఇప్పుడు నార్మల్ బోటింగ్కి వెళ్ళాలనుకుంటున్నాము. ఈ బోట్లో ఒక్కరికి 50 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. లక్నవరంలో చెరువు, వేలాడే బ్రిడ్జ్, చుట్టూ పచ్చని చెట్లు ఇవే కాదండి, సూర్యుడు అస్తమించే వ్యూస్ కూడా అద్భుతంగా ఉంటాయి. పొద్దంతా అలసిపోయిన సూర్యుడు సాయంత్రం లక్నవరం సరస్సు ఒడిలో విశ్రాంతి తీసుకోవడానికి వాలిపోతున్నాడా అనే విధంగా సూర్యాస్తమయం ఉంటుంది. నీలిమబ్బులో బంగారు వర్ణం అలుముకున్న వేళ సూర్యుడు ఎర్రటి పండులా కనిపించే ఈ దృశ్యం ప్రకృతి ప్రేమికులను కట్టిపడేస్తుంది. దూర ప్రాంతాల నుండి వచ్చే పర్యాటకులు ప్రత్యేకంగా సమయాన్ని కేటాయించాల్సిందే. టూరిస్ట్కి ప్రత్యేకంగా రూమ్స్ బుక్ చేసుకొని ఆ రూమ్ బాల్కనీ నుంచి ఈ అందాలను చూడొచ్చు. ఆ రూమ్ బుకింగ్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇదండి వీకెండ్ ట్రిప్లో అటు ఆధ్యాత్మికతో పాటు ఇటు ప్రకృతి ఆహ్లాదంతో కూడిన రామప్ప మరియు లక్నవరం లేక్ trip details. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and comment చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.